Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన special recipe ఏంటంటే చిన్న పిల్లలకి ఎంతో ఇష్టమైన, చాలా ఇష్టంగా తినే స్వీట్ అనమాట. అదేనండి మరమరాల లడ్డు లేదా బొరుగుల ముద్ద లేదా బొరుగుల లడ్డు అని అంటారండి. ఒక్కో ప్రాంతం వారు ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఇది చేయడం చాలా సింపుల్ అండి. ఈ recipe చాలా తొందరగా చేసే క్విక్ recipe అన్నమాట. సో కాకపోతే కొన్ని టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించాలండో. సో మీరు ఈ టిప్స్ పాటిస్తూ మీరు ఈ లడ్డూని చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి, అంతే అండి. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ 100 గ్రాముల మరమరాలు లేదా బొరుగులు తీసుకుంటున్నానండి. సో వీటిని ముందుగా ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే సన్నని రవ్వ ఉంటది కదా, ఆ రవ్వ మనం ఫ్రై చేసినప్పుడు ఈ బొరుగుల్ని మాడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకు ఇవి ఖచ్చితంగా మనం ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఏవైనా నలకలు అవి కూడా ఉంటే తీసేసుకోవాలండి నీట్గా. ఏవైనా కొంచెం బ్లాక్గా అలా ఉంటాయి కదా బొరుగుల్లో నార్మల్గా, అలా ఉంటే ఫిల్టర్ చేసుకొని తర్వాత బాండిల్ పెట్టుకోవాలండి గ్యాస్ పైన. బాండిల్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత 1 మినిట్ హీట్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరమరాలని బాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అంటే ఎక్కువ కాదండో, జస్ట్ 2 మినిట్స్. అది కూడా మంటని ఓన్లీ లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది అడుగంటుతాయి అన్నమాట. సో బొరుగులు మీరు ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకున్నా, ఎక్కువ మంట పెట్టుకున్నా, సో ఎక్కువసేపు వేయించినా కింద మాడిపోతాయి, అడుగంటుతాయి అన్నమాట బొరుగులు. సో చూసుకొని ఓన్లీ 2 మినిట్స్లో ఫ్లేమ్ లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బొరుగు మనం ఇలా పట్టుకొని నలిపితే బాగా క్రిస్పీగా రావాలండి. సో అలా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసి గ్యాస్ ఆపేసిన తర్వాత ఈ బొరుగుల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనం ఈ బొరుగు ముద్దకు కావాల్సిన పాకం పట్టుకోవాలండి. సో పాకం పట్టుకోవడానికి ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ కన్నా ఎక్కువ బెల్లం తీసుకుంటున్నానండి. సో వాటిని ఇలా చిన్న ముక్కలుగా కొట్టుకొని వేసుకోవాలన్నమాట. అలానే వేస్తే బెల్లం తొందరగా కరగదు, ఎక్కువ టైం పడుతుంది అనమాట. అందుకని ఇలా చిన్న ముక్కలుగా కొట్టుకొని వాటర్ కూడా కొన్ని పోసుకోవాలండి. సో ఇలా చూపిస్తున్న విధంగా ఒక చిన్న గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది అనమాట. సో పాకం పట్టేటప్పుడు మంటని ఓన్లీ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. సో పెట్టుకున్న తర్వాత బెల్లం మనకి కొంచెం కరగడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది యాక్చువల్ గా మన పాకం రావడానికి ఒక 10 to 15 minutes పడుతుందండి. సో మెల్లమెల్లగా బెల్లం కరిగి ఇలా పాకం నురగలుగా రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో బెల్లం ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మనం బెల్లం లేదా జాంగ్రీ తీసుకునేటప్పుడు ఇది ఒక నల్ల బెల్లం అయి ఉండాలండి. సో మంచి క్వాలిటీ ఉన్న బెల్లం, నల్ల బెల్లం అయితే మనకి పాకం పట్టడానికి పర్ఫెక్ట్ గా వస్తుంది. సో ఈ recipe చేయడానికే కాదండి, సో ఏ recipe కి మీరు పాకం పట్టాలి అన్నా ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. బెల్లం వైట్ గా ఉండి బాగాలేకపోతే మాత్రం పాకం సరిగా రాదు, ఆ recipe కూడా అంత ఎక్స్పెక్టెడ్ గా రాదనమాట. ఇక్కడ ఈ పాకాన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. సో ఈ పాకం రావడానికి 10 లేదా 15 నిమిషాలు అయితే పడుతుందండి. సో పాకం వచ్చిందా లేదా అని టెస్ట్ చేయడానికి ఇలా ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని కొన్ని, సో ఇలా మన పాకం చూసారు కదా, నురగలు నురగలుగా వస్తుందన్నమాట. సో ఈ క్వాంటిటీలో వస్తే ఆల్మోస్ట్ పాకం వచ్చేసినట్టే. సో మొదటిసారి చేసే వాళ్ళు, పాకం వచ్చిందా లేదా పర్ఫెక్ట్గా తెలియని వాళ్ళు సో ఈ టిప్ అయితే పాటించండి. సో వాటర్ వేసి ఆ వాటర్లో ఇలా ఆ పాకాన్ని కొంచెం వేసుకోవాలన్నమాట. అది కొంచెం మనకి పాకం వచ్చిందా లేదా అని ఇలా ముద్ద చేస్తే ముద్దకు రావాలండి. సో మనం చేతితో తీసుకుని ఏ షేప్ అయితే చేస్తే ఎలా ఒత్తితే ఆ షేప్ రావాలన్నమాట. సో ఇప్పుడు పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు మనకి చూసారు కదా ఇలా అయితే. సో ఇప్పుడు మనం బొరుగుల్ని వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి బొరుగులు. ఇలా బాగా కలుపుతూ బొరుగుల్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసుకోకూడదు, ఎందుకంటే అన్నీ ఒకేసారి వేస్తే మన పాకం పట్టుకోదన్నమాట, అన్ని ముద్ద ముద్ద అయిపోతాయి. సో అందుకని కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలపండి. సో ఇలాగా మన దగ్గర ఉన్న 100 గ్రామ్స్ వేస్తూ కలపాలండి. సో కలిపేటప్పుడు బొరుగులు మరీ మీరు కొంచెం ఎక్కువ వేసినా పాకం గట్టిగా అయిపోతుందండి. ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం ఇంకా లూజ్గా పాకం లూజ్గా ఉన్నప్పుడే ఆపేసుకోవాలండి గ్యాస్. సో గ్యాస్ ఆపేసి ఇలా కలుపుతూ ఉండాలి. సో మనకి పాకం ఇంకా ఉంది కదా అని బొరుగులు ఎక్కువ వేసేసారనుకోండి, ముద్ద చేయడానికి రాదు. ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే గ్యాస్ ఆపేసుకోవాలండి. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే గ్యాస్ ఆపేసుకోవాలి. ఈ పాయింట్ అయితే మీరు మస్ట్గా గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలా కాకుండా కొంచెం లూజ్గా పాకం ఉంది కదా ఇంకొంచెం బొరుగులు పడతాయేమో అని వేసారంటే గట్టిగా అయిపోతుందండి. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆపేసి గ్యాస్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గుండ్రంగా లడ్డు ముద్దలు అయితే చేసుకోవాలండి మనం. సో ఇలా చేసుకోవాలి. సో లేట్ చేయొద్దండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ముద్దలు చేయాలండి, లేదంటే మళ్ళీ ముద్దలు చేయడానికి రావన్నమాట. చాలా వేడి మీద ఎలా చేయాలండి అంటారేమో, అందుకని. సో మళ్ళీ చల్లారైపోయింది అనుకోండి ముద్దలు రావు, విడిపోతుంది అనమాట. సో అందుకని వేడి మీదే మేము చేయలేకపోతున్నాము అనుకున్నప్పుడు ఇలా ఒక మందం పాటి కవర్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేస్తూ ముద్దల్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ షేప్ లో చేసుకోవాలండి. సో అప్పుడు మనకి చెయ్యి కాలదు. సో మనకి ముద్దలు మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ని అయితే గుర్తుపెట్టుకోండి. మాకి లాస్ట్ కి ముద్ద చేసేలోపు విడిపోతున్నాయి, పాకం ఆరిపోయింది అనుకున్నారనుకోండి, అలానే ఆ బాండిల్ని తీసుకెళ్లి ఒక 2 మినిట్స్ మనం గ్యాస్ మీద పెట్టామంటే ఆ పాకం అంతా కరుగుతుందన్నమాట. సో అప్పుడు మనకు ముద్దకు మళ్ళీ ఈజీగా వస్తుంది లాస్ట్ది కూడా. సో ఈ టిప్ని అయితే గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ స్నాక్స్ మీరు హెల్తీగా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you so much. Bye.